Hi friends, welcome to my channel Sony talks. ఈరోజు నేను నా స్టైల్లో చేపల పులుసును చేయబోతున్నాను. ముందుగా నేను నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించాను. ఇలా చేయడం వల్ల చేప ముక్క అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. మరొక బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాను. అది కాస్త వేగాక కొత్తిమీర, ఆనియన్ పేస్ట్, కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకున్నాను. అవి కాస్త వేగిన తర్వాత ముందుగా నేను చింతపండునైతే నానబెట్టుకున్నానండి. ఆ చింతపండు పులుసులోనే కారం ఇంకా ఉప్పును కూడా కలిపి పెట్టుకున్నాను. దాన్నైతే ఇప్పుడు ఇందులో వేసాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మరిగించుకున్న పులుసులో వేయించి పెట్టుకున్న చేప ముక్కలనైతే వేసుకున్నాను. అలా మరుగుతున్న పులుసులో వేయించి పొడి చేసుకున్న ధనియా పొడిని కొద్దిగా, కుడక పొడిని కొద్దిగా వేసుకొని ఒక్కసారి అలా గరిటెతో కలపాలండి. పదే పదే కలపడం వల్ల చేప ముక్క అనేది విరిగిపోతుంది. ఇందులో ముందుగా వేయించి దంచి పెట్టుకున్న ఆవాలు, మెంతి పొడిని కూడా వేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా సింపుల్గా చేసుకునే చేపల పులుసు ready. Thanks for watching. Please subscribe my channel. Bye bye.